రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను రిజ్వానా, రైతు ప్రయోగశాలలో రీసెర్చ్ డివిజన్ హెడ్గా వర్క్ చేస్తున్నాను. పంటలపై ఈ మధ్యకాలంలో మనం అబ్జర్వ్ చేస్తే వివిధ రకాల ధాతు లోపాలు, పోషక లోపాలు అనేవి గమనిస్తూ ఉన్నాం. దీనిని నివారించడానికి కిషన్ చంద్ర సార్ మన ముందుకు ఒక కొత్త ప్రయోగాన్ని తీసుకొచ్చారు. పప్పు దినుసులు, నూనె గింజల నుంచి పౌడర్గా చేసి దాన్ని owdc ద్రావణంలో ఒక 20 రోజుల పాటు ఫెర్మెంట్ చేస్తే ఆ వచ్చిన లిక్విడ్లో మనకి పోషకాలు ఉంటాయి. దానిని మనం పంటకు అందిస్తే ధాతు లోపాలు నివారించవచ్చు అన్న ప్రయోగాన్ని మనకు వివరించడం జరిగింది. అయితే దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎంతెంత క్వాంటిటీలో తీసుకోవాలని నేను మీకు వివరిస్తాను. అందరు రైతులకి వచ్చే నార్మల్ డౌట్ ఏంటి అంటే, అసలు పప్పు దినుసులు ఏంటి, అవి మనం తినేవి కదా, వాటి నుంచి పంటపై వచ్చే ధాతు లోపాలు ఎలా నివారణ అవుతుంది అని చాలా మందికి డౌట్ వస్తూ ఉంటుంది. ఈ డౌట్ క్లియర్ చేయడానికి నేను మీకు క్లియర్గా చెప్తాను. నేను ఈ ప్రయోగంలో 3 రకాల ఆయిల్ సీడ్స్ని, 3 రకాల పప్పు దినుసులను తీసుకున్నాను. ఎప్పుడైనా మీరు ఈ ప్రయోగం మన పోషకాలను తయారు చేసుకోవాలని మీరు స్టార్ట్ చేస్తే 3 నుంచి 4 రకాల నూనె గింజలని, 3 నుంచి 4 రకాల పప్పు దినుసులను తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకొని మనం పౌడర్ చేసుకొని owdc ద్రావణంలో యాడ్ చేయాలి. అయితే నేను తెల్ల నువ్వులు, ఆవాలు, వేరుశనగ ఈ 3 నూనె గింజలను తీసుకున్నాను. పప్పు దినుసుల్లో పెసర, మినుము, కంది ఈ 3 నేను పప్పు దినుసుల్లో తీసుకున్నాను. ఈ తెల్ల నువ్వుల్లో మీరు అబ్జర్వ్ చేస్తే proteins, vitamin B, phosphorus, iron, magnesium, calcium, manganese, copper and zinc ఈ అన్ని మూలకాలు అనేవి ఈ తెల్ల నువ్వులలో సమృద్ధిగా ఉంటాయి. అలాగే నల్ల నువ్వుల్లో ఉండవని కాదు, నాకు అవైలబుల్లో తెల్ల నువ్వులు ఉన్నాయని తీసుకున్నాను. నల్ల నువ్వులు ఉన్నాయంటే అవి కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా ఆవాల్లో చూసుకున్నట్టే proteins, carbohydrates, vitamin C, vitamin K, calcium, ferrous, zinc, copper, manganese, magnesium అన్ని మూలకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. అదేవిధంగా వేరుశనగలో ప్రోటీన్స్, సోడియం, మెగ్నీషియం, నత్రజని, భాస్వరం, potassium, iron, calcium, copper, vitamin E, B2, B1, manganese, propionic acid ఇవన్నీ కూడా ఈ వేరుశనగలో సమృద్ధిగా ఉంటాయి. అదేవిధంగా పప్పు దినుసులో చూసుకున్నట్లయితే పెసరలో ferrous, manganese, calcium, vitamin C, B6, sodium, potassium, proteins 24 గ్రాముల వరకు ఈ పెసర గింజలో ఉంటాయి. అదేవిధంగా మినుములో చూసుకున్నట్లయితే 25 గ్రాముల proteins, phosphorus, potassium, iron, zinc, Copper, manganese, calcium, vitamin C, A, sodium, vitamin B6 కూడా సమృద్ధిగా ఈ మినుములలో ఉంటాయి. కందిలో చూసినట్లయితే potassium, phosphorus, sodium, calcium, ferrous, B6, proteins 22 గ్రాములు, కాపర్, మాంగనీస్, ఈ విధంగా అన్ని పోషకాలు ఈ మన నూనె గింజల్లో కానివ్వండి, పప్పు దినుసుల్లో చాలా సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి వీటి నుంచి వీటి పౌడర్ని మనం తీసుకొని మన owdc ద్రావణంలో 20 రోజుల పాటు ఫెర్మెంట్ చేస్తే వీటిలో ఉన్న ఈ పోషకాలన్నీ మన owdc ద్రావణంలో యాడ్ అయిపోయి ఆ owdc ద్రావణం మనం పంటపై పిచికారీ చేసినప్పుడు ధాతు లోపాలు అనేవి కంట్రోల్ చేయవచ్చు. ఈ ప్రాసెస్ని ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, నువ్వులు 2 కేజీలు, ఆవాలు 2 కేజీలు, వేరుశనగ పొడి 2 కేజీలు, పెసర 2 కేజీలు, మినుములు 2 కేజీలు, కంది 2 కేజీలు. ఈ విధంగా ఒక్కొక్క రకం 2-2 కేజీలుగా ఈ విధంగా పొడి చేసుకొని పెట్టుకున్నాం. ఇలా పొడి చేసుకున్న ఈ పౌడర్ని 100 లీటర్ల owdc ద్రావణంలో వేసి మంచిగా కలుపుకొని అలా 20 రోజుల పాటు ఫెర్మెంట్కి పెట్టుకుంటే వీటిలో ఉన్న పోషకాలన్నీ కూడా మన owdc ద్రావణంలో యాడ్ అయిపోతాయి. ఇది మనం కలిపిన 10 రోజుల నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. వీటిలో ఉన్న పోషకాలన్నీ మన owdc ద్రావణంలో రిలీజ్ అవుతూ ఉంటాయి. అలా 20 రోజులకి మనం ఫెర్మెంట్ చేసినట్లయితే కంప్లీట్గా వీటిలో ఉన్న పోషకాలన్నీ మన owdc ద్రావణంలో యాడ్ అయిపోతాయి. మనం 20 రోజులకు తయారైన ఈ owdc ద్రావణం అనేది ఫిల్టర్ చేసుకొని పొలం మీద చల్లుకోవచ్చు. అయితే ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన పిప్పి ఉంటుంది కదా, ఇది మళ్ళీ వేస్ట్ అనుకోవద్దండి. ఇది మనకి ఒక 1 ఇయర్ వరకు యూస్ చేసుకోవచ్చు. ఈ మిగిలిన పిండిని మీరు మళ్ళీ owdc ద్రావణం యాడ్ చేసి మళ్ళీ 20 రోజుల పాటు ఫెర్మెంట్ పెడుతూ ఉంటే ఈ పిప్పి అనేది పాడవకుండా ఉంటుంది. అలా మనం ఇది ఇలా తయారు చేసుకున్న పెట్టుకున్న ఆ ద్రావణం మనం ఏదైతే ఈ పిండి వేసి 20 రోజుల పాటు ఫెర్మెంట్ చేస్తామో అలా 20 రోజుల తర్వాత ఫిల్టర్ తీసుకున్న ద్రావణం అనేది ఎటువంటి ఎక్స్పైరీ డేట్ అనేది ఉండదు. ఎప్పటి వరకైనా మీరు యూస్ చేసుకోవచ్చు. దాన్ని మీరు పంట పైన కానివ్వండి, నేల ద్వారా కానివ్వండి అందించవచ్చు. అయితే ఇవి నేను owdc ద్రావణంలో ఏ విధంగా వేస్తానని నేను మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. 100 లీటర్ల owdc ద్రావణాన్ని అయితే తీసుకుంటున్నాను. ఇది ఫెర్మెంట్ 13వ తారీఖున ఫెర్మెంట్ చేయడం జరిగింది. ఇవాళకి ఇది ఫెర్మెంట్ చేసి 15 రోజులు అవుతుంది. ఈ 15 రోజులకు తయారైన ఈ owdc ద్రావణాన్ని నేను తీసుకుంటున్నాను. అయితే ఇప్పుడు చూడండి, మనం ఎటువంటి పిండి యాడ్ చేయనప్పుడు మన owdc ద్రావణం అనేది ఈ విధంగా ఉంది. అదే మనం ఈ పిండి వేసిన తర్వాత ఈ 20 రోజుల పాటు ఫెర్మెంట్ చేస్తే ఆ ద్రావణం అనేది ఏ విధమైన కలర్ని చూపిస్తుందని నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఈ 100 లీటర్ల owdc ద్రావణంలో ఈ ఒక్కొక్క రకం ఈ ఆవాలుని 2 కేజీలు ఇందులో వేస్తున్నా.
అదేవిధంగా నువ్వుల పిండిని 2 కేజీలు ఈ 100 లీటర్ల owdc ద్రావణంలో వేస్తున్నాను. అదేవిధంగా మినుముల పిండిని 2 కేజీల మినుముల పిండి ఈ owdc ద్రావణంలో వేస్తున్నా. వేరుశనగ పిండి ఇది కూడా 2 కేజీలు ఈ 100 లీటర్ల owdc ద్రావణంలో వేస్తున్నాను. అదేవిధంగా 2 కేజీల కందిపప్పుల పిండిని కూడా ఈ 100 లీటర్ల owdc ద్రావణంలో వేస్తున్నాను. అదేవిధంగా పెసరపప్పుల పిండిని కూడా ఈ 100 లీటర్ల ద్రావణంలో నేను వేస్తున్నా. ఇలా వేసుకున్న ద్రావణంలో కావాలంటే మీరు ఒక 11 మేకులను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ మేకులతో పాటు కాపర్ వైర్స్ ఉంటాయి కదా, కాపర్ వైర్స్ కానివ్వండి, బ్యాటరీలో సెల్స్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే జింక్ పౌడర్ని కూడా ఈ 100 లీటర్ల owdc ద్రావణంలో ఒక 50 గ్రాముల పాటు జింక్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటే అదనంగా జింక్ను కూడా మనం ఇందులో యాడ్ చేస్తున్నట్టు. ఇదిగోండి, నేను మా రైతు ప్రయోగశాలలో లభ్యమైన ఈ ఐరన్వి వేస్తున్నాను ఇందులో. ఈ విధంగా కొన్ని ముక్కల్ని నేను ఇందులో వేస్తున్నా. ఇలా వేసిన ద్రావణంలో ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు గమనించినట్లయితే మనం మొదటి రోజు owdc ద్రావణంలో ఈ పిండులన్నీ వేసినప్పుడు మన ఈ ద్రావణం అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఇది మొదటి రోజు కదా, ఇప్పటి నుంచి 10 రోజుల తర్వాత ఇందులో ఉన్న మూలకాలన్నీ ఈ ద్రావణంలోకి రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఈ 10 రోజుల తర్వాత రిలీజ్ అయినవి ఈ owdc ద్రావణంలో యాడ్ అవుతూ ఉంటాయి. ఇలా మనం 20 రోజుల పాటు ఫెర్మెంట్ పెడితే వీటిలో ఉన్న మూలకాలన్నీ మన ఈ owdc ద్రావణంలో యాడ్ అయిపోతాయి. ఇలా తయారైన ద్రావణాన్ని మనం ఫిల్టర్ చేసుకొని పంటపై ఏ విధంగా పిచికారీ చేసుకోవాలి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. రైతు కుటుంబ సభ్యులకి నమస్కారం.